శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా మీ అందరికీ కూడా మార్గశిర లక్ష్మీవారాలు శుభాకాంక్షలు అండి. సో ఎంతమంది ఈ మార్గశిర లక్ష్మీవారం వ్రతం చేస్తున్నారో కింద కమెంట్ చేయండి. సో నేను కూడా చేసుకుంటున్నాను, నా విషయం మీ అందరికీ తెలుసు. సో నా పూజ ఎలా చేసుకుంటున్నానో మీతో షేర్ చేసుకుంటూ ఈ వ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. అలాగే కొన్ని కొన్నిసార్లు మీరు అందరూ అడుగుతూ ఉంటారు కదా, అమర్ బ్రో మీరు ఇంత వర్క్ని ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు, అసలు ఈ వర్క్ని ఎలా చేస్తున్నారు. సో అందులో కూడా దానికి కూడా మీకు ఒక క్లారిటీ కూడా ఇద్దామని చెప్పేసేసి, అంటే క్లారిటీ కాదు, మీకు తెలియచేయాలని చెప్పేసేసి కూడా ఈ వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. నేనైతే పూజ పీఠం సాయంత్రం పెట్టి చేసుకున్నానండి, ఉదయం చేసుకోవాల్సిందే. కానీ కొలీగ్ షిఫ్ట్ చేంజ్ చేసుకోవాలని అడిగాడు. బుధవారం నాడు నా షిఫ్ట్ నాది నైట్ షిఫ్ట్, అది డే షిఫ్ట్, మధ్యాహ్నం వెళ్ళలేదు, బీ షిఫ్ట్ అనమాట. బట్ షిఫ్ట్ ఎక్స్చేంజ్ చేసుకొని చేసుకొని నాది వేరే వాళ్ళకి ఇచ్చేసి వేరే వాళ్ళది నేను చేయాల్సి వచ్చిందనమాట. సో అట్లా సి షిఫ్ట్కి వెళ్ళి వచ్చి మార్నింగ్ ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయ్యింది. సిక్స్ థర్టీకి వచ్చి పిచ్చి పట్టినట్టుగాన ఇంట్లో ఎంత పని చేశానో నాకే తెలుసు. మొత్తం కర్టన్స్ అన్నీ కూడా తీసేసి వాష్ చేసాను. ఇల్లంతా నీట్గా ఊడ్చుకొని ఇల్లంతా మాపెట్టుకోవడము, ఇంటి చుట్టూ కూడా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, సో అది కూడా ఊడ్చి మొత్తం కడగడము, మేడ మీద మెట్లన్నీ కడుక్కొని రావడము, ఇంకా దేవుడి బట్టలు కొన్ని ఉన్నాయన్నమాట పీఠం పెట్టి పీఠం మీద పెట్టి చేసుకున్నవి, అవి కూడా క్లీన్ చేసుకోవడము. ఇంకా దీని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ చేస్తాను. సెవెన్కి స్టార్ట్ చేస్తే నా వర్క్ అయ్యేసరికి నైన్ అయ్యిందనమాట. ఇందులోనే బయట తులసి కూడా శుభ్రం చేసుకొని ఇంకా గడపకి బొట్లు పెట్టుకోవడము ఇవన్నీ కూడా చేసుకున్నాను. ఇవన్నీ చేసిన తర్వాత ఆల్మోస్ట్ టైము టెన్ అయ్యిందనమాట. సో బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తెచ్చుకోవాల్సి ఉన్నాయన్నమాట. అవి తెచ్చుకుందామని మా మార్కెట్కి వెళ్ళాను. అంటే ఫ్రూట్స్ అవి కొంచెం లేవన్నమాట. అందులోని కొంచెం నెయ్యి నిండుగా ఉందన్నమాట. దీపారాధన కోసం నెయ్యి వాడతాను మార్గశిర మార్గశిర మాసంలో. సో నెయ్యి తెచ్చుకున్నాను. అండ్ పతాంజలి ఇవన్నీ కొత్తగా వచ్చిందంట మార్కెట్లో, సో ట్రై చేద్దామని చెప్పేసి అది తీసుకున్నాను. రెండు ఆయిల్ బాటిల్స్ కూడా తెచ్చి పెట్టాను. ఇంట్లో ఒక బాటిలే ఉంది, అయిపోవస్తుంది, నిండుగా ఉంది. మళ్ళీ వెంటనే మర్చిపోతానేమో అనుకొని ఒక రెండు బాటిల్స్ తెచ్చి పెట్టుకుంటే సేఫ్టీగా ఇంట్లో ఉంటుందని ఒక రెండు ఆయిల్ బాటిల్స్ తెచ్చుకున్నాను. ఓం శక్తి బ్రాండ్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో నేను అదే ఎక్కువగా వాడుతున్నాను ఒక వన్ ఇయర్ నుంచి కూడా. సో అవి ఒక రెండు బాటిల్స్ తెచ్చుకున్నాను. ఇంకా బాగానే ఉంది అప్పటి వరకు కూడా. తర్వాత పువ్వులన్నీ కూడా మాల కట్టేసుకున్నాను. చామంతిలో సంపంగి పూలు తెప్పించుకున్నాను ఫస్ట్ రోజు పూజ కోసం అమ్మకి. సో అవన్నీ మాల కట్టేసుకున్నాను.
ఇంకా టైం వచ్చేసేసప్పటికి వన్ థర్టీ అయిపోయింది. సరే ఇంకా లేచి స్నానం చేసి అన్నీ సిద్ధం చేసుకుంటే అప్పటికి అవుతుంది కదా. అలాగా నిత్య నిత్య దీపం కూడా పెట్టుకోలేదు. లక్ష్వారము పెద్ద విగ్రహాలకి అన్నిటికీ అభిషేకాలు కూడా చేయాలి. That cleaning చేశాను కదా, ఇంట్లో డీప్ క్లీనింగ్ చేశాను కదా. సాటర్డే సండే తర్వాత నేను ఇంకా అలంకరణ కూడా చేయలేదు వాటికి. అందుకని వాటికి అన్నింటికి అభిషేకం కూడా చేయాలి కాబట్టి సో వర్క్స్ కొంచెం బేబేగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. వన్ థర్టీకి అనుకున్నా, స్నానం చేసి ఇలా వచ్చాను. ఒకటే బ్యాక్ పెయిన్, ఒకటే నిద్ర మత్తుగా ఉండడము, ఇంకా నీరసము, ఇవన్నీ కలిసి వచ్చేసాయి. ఏంటి ఒకసారి ఇలా అయిపోతున్నాను, ఉదయం నుంచి బాగానే ఉన్నాను, అంత పని చేసుకున్నాను కదా, ఏమీ అనిపించలేదు, ఇప్పుడు ఎందుకు ఇట్లా అనిపిస్తుంది, మేబీ వర్క్ స్ట్రెస్ వల్లనేమో అని అనిపించింది. సరే నీరసానికంటే ఏదో ఒకటి తాగుతాము, ఓకే మజ్జిగో కోకోనట్ వాటర్ ఏదో ఏదో ఒకటి తాగొచ్చు, కానీ నిద్ర వచ్చేస్తుంది. దట్టు ఏంటంటే బ్యాక్ పెయిన్, ఈ రెండు ఎలా బ్యాలెన్స్ చేయాలో నాకు అర్థం కాలేదు. పూజ చేస్తానో చేయనో కూడా నాకు అర్థం కావట్లేదు అని మనసులో అమ్మని తలుచుకుంటూ చాలా బాధపడ్డాను. ఏదైతే అది అయ్యిందని అనుకొని ఇంకా ఎగ్జాక్ట్ టూ థర్టీ అవస్తుంది అనుకుంటా, అప్పుడు స్నానం చేసుకొని వచ్చి ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకుందాం అనుకున్నా. వర్క్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఆన్లైన్లోని బ్లింకిట్లో బ్లింకిట్ దాంట్లోని coconut water litre bottle order పెట్టుకున్నాను. అలాగే ఇంట్లో ట్యాబ్లెట్ ఉంది, కోకోనట్ వాటర్తో కొంచెం తాగేసేసి ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నిజంగా అది తాగినా కూడా నాకు నీరసం తగ్గలేదు. సరే నీరసాన్ని అవన్నీ కూడా మర్చిపోయి నెమ్మదిగా నిదానంగా చేసుకుంటూ వెళ్ళాను. ఫస్ట్ నైవేద్యం చేసి పెట్టేశాను. అంటే పులగం చేయాలి, ఆ పులగం కంటే కొంచెం అన్నీ కట్ చేసుకోవడము అని అది ఉంటుంది. అదంతా చేయలేక నేను ఇంకా సింపుల్గా అయిపోతుందని చెప్పేసి గోధుమ నూక ఉంటుంది కదా, గోధుమ రవ్వ నూక ప్రసాదం అంటారు, అది చేద్దామని చెప్పేసి అది కొంచెం బేగా అయిపోతుందని అది చే అది చేసి పక్కన పెట్టేసేసి ఇంకా నిత్య పూజకి నిదానంగా నెమ్మదిగా అన్నీ సర్దుకున్నాను. అభిషేకానికి సిద్ధం చేసుకొని దీపారాధనకి అన్నీ సిద్ధం చేసి పెట్టుకొని, అలాగే పీఠం కూడా పీఠం కూడా మొత్తం పువ్వులు అల్లుకున్నాను కదా, అవన్నీ కూడా అమ్మకి అలంకారం చేసి ఇంకా అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా అమ్మకి అభిషేకాన్ని కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. అభిషేకం వీడియో కూడా చేద్దాం అనుకున్నాను, బట్ అసలు నాకు ఆ ధ్యాస కూడా నాకు రాలేదు. మొత్తం అలంకారం అంతా కూడా చేసి పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ ఇంట్లో నిత్య పూజ అంతా కూడా చేసుకొని విగ్రహాలు అన్నిటికీ అభిషేకాలు కూడా చేసుకొని ఈ అమ్మ కూడా దేవుడి మందిరంలో అభిషేకం కూడా చేసుకొని అలంకారం చేసి సిద్ధం చేసి పెట్టుకున్నాను పూజకి. నిత్య పూజ అంతా అయ్యేసరికి సిక్స్ ఫార్టీ అట్లా అయ్యింది. ఫైవ్ థర్టీకి నేను ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేశాను, సిక్స్ ఫార్టీ అట్లా అయ్యిందనమాట. జస్ట్ షోడశోపచార పూజ, ఆవాహనం అన్నీ ఉంటాయన్నమాట. సో ప్రతిదానికి కైంకర్యాలు ఉంటాయి. అవన్నీ కూడా చేసుకునేసరికి సిక్స్ ఫార్టీ అయ్యింది. అప్పుడు సెవెన్ ఎగ్జాక్ట్గా అనుకుంటా అప్పుడు ఈ మా మార్గశిర లక్ష్మీవారాల పూజ ఆ పీఠం అంతా సర్ది పెట్టుకున్నాను కాబట్టి సెవెన్కి స్టార్ట్ చేశాను అనమాట. సో నిదానంగా చేసుకున్నాను. అప్పుడు నాకు కొంచెం రిలీఫ్గా అనిపించింది అనమాట. పూజ మొదలుపెట్టి గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మ పూజ ఎప్పుడైతే మా అష్టోత్తరం ఉంటుందో, అమ్మకి గణపతికి షోడశోపచార పూజ, గణపతి అష్టోత్తరము, ఆవాహనం అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని అమ్మ పూజ కూడా సగం మొదలుపెట్టి అష్టోత్తరం చదువుతున్నప్పుడు అప్పుడు నాకు కాస్త రిలీ రిలీఫ్ కనిపించింది. అప్పుడు నేను వీడియో ఆన్ చేసి పెట్టాను అనమాట. అప్పటి వరకు కూడా నాకు ఒకటే నీరసము, తా కళ్ళు మూతలు పడిపోవడము, ఓకే నాకు నిద్ర లేదు ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇంత టైర్డ్ అయి ఉన్నా కూడా నాకు పూజని నేను చేసుకోలేనేమో అనుకున్నాను. కానీ అమ్మ వెనకాతలే ఉండి ఈ అలంకారం ఎలా చేసినా నాకు గుర్తు రాలేదు, పూజ ఎలా చేసినా కూడా నాకు గుర్తు రాలేదు. చివరాకున్న పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మంగళహారతి ఇచ్చానండి. అప్పుడు గుర్తొచ్చింది మొత్తం అంతా కూడా నేనైనా ఇవన్నీ చేసింది నాకు తెలియకుండా, నువ్వే నీ నీ పూజ అంతా కూడా చేయించుకున్నావా అమ్మ, మా స్కిప్ చేయకుండానా, సో నీ యొక్క అనుమతి లేనిదే ఏది జరగదు అంటూ ఉంటారు, అలాంటిది నీ పూజ నువ్వే చేయించుకున్నావు నాకు తెలియకుండానే అని నాకు అప్పుడు అనిపించింది అనమాట. సో నిజంగా మిరాకిల్ అని అనుకుంటాను నేను ఫస్ట్ వారం పూజలో నాకు ఇదైతే కనుక చాలా సింపుల్గా, అంటే మీ అందరి మీ అందరికీ తెలుసు పూ పూజా వ్రతం అంటే నేను నైవేద్యాలు చేస్తాను బాగా, ఆ విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఒక్క నైవేద్యం పెట్టి పళ్ళు పెట్టేసేసి అవే ఇంకా అవే నైవేద్యంగా పెట్టేసి పూజ సింపుల్గా చేసుకున్నానంటే నాకే గుర్తురా నాకే తెలియట్లేదు ఇది ఇలా చేసింది నేనే నేనే అని చెప్పేసేసి. సో నువ్వే నువ్వే నా వెన్నంట ఉండి ఈ పూజని చేయించుకున్నావా తల్లి అని నాకు అది అప్పుడు అనిపించింది. సో అప్పుడు అమ్మకి క్షమాపణ కూడా చెప్పుకున్నాను. ఒకవేళ తెలిసి తెలియక నేనేమైనా తప్పు చేస్తే పూజలో అక్ష మంత్రాలు వచ్చారని తప్పు చేస్తే క్షమించు తల్లి అని చెప్పి అమ్మకి క్షమాపణ చెప్పుకొని సో మొదటి వారం పూజ అయితే ఈ రకంగా చేసుకున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారు పూజ, ఎంతమంది చేసుకున్నారు కింద కమెంట్ చేయండి. సో నెక్స్ట్ డే పూజతో నేను మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు నమస్తే. సో అమ్మదేతో అందరూ కూడా సంతోషంగా ఉండాలని, అమ్మ యొక్క ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీలైతే వీలు చూసుకొని కనకమహాలక్ష్మి అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. వైజాగ్లో అమ్మవారి టెంపుల్ ఉంది కదా, సో వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మార్గశిర మాసంలో మీకు కుదరలేదా మిగతా రోజుల్లో కూడా చేసుకోవచ్చు. మరొక బ్లాగ్తో మేము ముందుంటా.